సనాన్ని తీసుకురావ ఆలయం చిత్రం కూడా దగ్గరగా ఉండాలి ప్రజల ఆలోచనగా ఉంది ఈ ఆలయం విజయవంతం కావాలి ఈ ఆలయం కొత్త గో కావాలని అట్లాగే దుర్గాల్లో వెనుక ప్రతి ఒక్కరి కూడా ఆలయం చిత్రంతో మంచి నాకు తెలిసి విజయనగరం జిల్లాలో ఒక ఇద్దరు ముగ్గురు డైరెక్టర్ విజయనగరం జిల్లా నుంచి పెద్ద స్థాయిలో చిత్రాలు తప్పనిసరిగా అందరం ఆహ్వానించాల్సిందే ముఖ్యంగా మా అక్క చేతుల పైన ఈ తొలి చేయడం చాలా అభినందనీయం మరొకసారి దుర్గా గారికి అభినందన తెలియజేస్తూ చిత్ర దర్శకులు ఫోటోగ్రాఫర్ కూడా తప్పనిసరిగా ప్రత్యేక ధన్యవాదాలతో విజయవంతంగా हेर्नु भनेको त तर्फ फाइनल हरेक पक्षको एक कार्यक्रममा भाषण गर्ने अतिथिहरुको रुपमा उपस्थित गर्न गरिन्छ यो आउने सिनेमा है भयो ఆలయాన్ని కొంచాలని మీరు చూస్తారా జన్మల జరగదు నా ప్రాణం ఉండడానికి ఈ ఆలయాన్ని కొంచడానికి జన్మల జరగదు ఇన్ని చేసినా సరే ఈ యొక్క ఆలయాన్ని కాపాడటానికి నా ప్రాణం ఉన్నది अग्गेमाटिक कि पनेयो चैसे मोलबें जागाथ सबतिकोछे को अग्णाजि करहा हुआ है हुआराटिकोछे हुआ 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 है छैस फिरड जाग ನೀರೋಟೆ ಮೇಡಮ್ ಎಂಪಾರ್ಟೆಂಟ್ ಅಲ್ಲ ಸರಿ ಸರಿ ಸರ್ ಆಗಿದೆ ಸಲ

పరిరక్షించుకోవడానికి మనందరూ కృషి చేయాలని చెప్పి ఒక మంచి సంకేతం ఇచ్చిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తాను అదేవిధంగా తెలంగాణ కానీ తదితర పెద్ద యాక్టర్స్ కానీ అందరికీ అభినందనలు తెలియజేస్తాను ఈ సినిమా మంచి ప్రయోజనం పొంది మంచి మంచిగా రావాలని చెప్పి మనస్ఫూర్తిగా దుర్గా క్రియేషన్ ఈ బ్యానర్ పైన ఆలయం చిత్రాన్ని ఈరోజు మా అక్క గౌరవ నేను మాజీ మంత్రిగా నేను మలారాజు గారు క్లాప్ వచ్చి ప్రారంభించారు డిఓపిగా నేను ఈరోజు కెమెరాని ఆన్ చేయడం జరిగింది గొప్ప ఆనందం మా దుర్గారావు ఇంటి నుంచి అనేకమైన యూట్యూబ్ ఛానల్ అనేక స్పెచ్ని ప్రజల ముందు పంపించాడు ప్రజలను ఆలోచింప చేయడం కోసం చెప్పి తపన పడుతున్న ఒక రచన చేసినటువంటి దుర్గారావు పెద్ద ఎత్తున సినిమా ప్రపంచానికి విజయనగరం జిల్లా నుంచి పర్టికులర్గా గట్నారి నియోజకవర్గం మరి గంటయాడ నుంచి తన ఒక బ్రహ్మాండమైనటువంటి కథను తయారు చేసి సోదరు కలిసి ఒక నిర్మాణాన్ని ఏర్పాటు చేయడం గొప్ప అభినందనీయం నేను ఒకటే కోరుతున్నాను సనాతన ధర్మం అంటే నీతి నిజాయితీ నిబద్ధత ప్రజలను ఒక మార్గదర్శకంగా చేసేదే సనాతన ధర్మం సనాతన నైతిక విలువల కోసం చెప్పి ఈరోజు ఈ ప్రయత్నం చేయడం గొప్ప విషయం తెలుగు దుర్గారావు గారికి వార్త పట్టు నటి నటిస్తున్నట్టు వారికి అట్లాగే డైరెక్టర్ గారికి ఈరోపి వారికి అందరికీ పేరు చెందిన ధన్యవాదాలు విజయవంతం కావాలి మరొక చిత్రానికి కూడా సిద్ధం కావాలి ఈ గొప్ప ప్రయత్నం ఈ గొప్ప ప్రయత్నానికి తన వంతు ఎంతో బాధ్యత కలిగినటువంటి తెలుగు దూరద్యక్తి మరొకసారి వంద తెలియజేస్తాను వెరీ జస్ట్ వన్ మింట్లు ఈరోజు చాలా సుదీర్ఘమైన రోజు నా యొక్క ప్రయాణంలో ఈ ఆలయమైన కథను నిర్మించి ఈ నిర్మాణంలో నా తోటి కళాకారులందరూ నాతో ఈరోజు ఏకీపించి ఎవరు కూడా తక్కువ అమౌంట్తో రావడం నాకు చాలా సంతోషకరం ఈ ఆలయమైన కథ ఈ సనాతన ధర్మమైన ప్రజలకి అవగాహన కల్పించాలని ఒక ముఖ్య ఉద్దేశం ఈ కథ ఈ కథ నిజంగా ఈరోజు మంత్రివర్యులు మా మాజీ మంత్రివర్తి శ్రీమతి గారు రావడం గొప్ప విషయం నుండి ఈరోజు క్లాప్స్ కొట్టారు అదేవిధంగా మా సారు బాబ్జీ గారు లోక్సత్త పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కూడా ఈరోజు దాని ఆయన తన చేతుల మీదుగా కెమెరాన్ చేసి ఎంతో ఈ యొక్క నా సినిమా సక్స్థామని నేను కోరుకున్నందుకు ప్రత్యేకమైన వాళ్ళు ఇరువురు వరకు నాకు ఆలయం తరఫున ఈ శ్రీ దుర్గా క్రియేషన్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు అండి సినిమా మీ అందరూ ప్రేక్షకులు ఈ యొక్క కథను చూసి నన్ను బాగా ఆశీర్వదిస్తారని ఇది ప్రజలకు వెళ్ళాలని నా యొక్క చిన్న ప్రయత్నం అండి అందరికీ ప్రత్యేక సో పత్రికా సోదరులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు ఏదైనా సక్సెస్ ఇచ్చేది మీరండి ప్రజలు మీరు తప్ప ఎవ్వరు కూడా ఇవ్వలేరండి ఈ సినిమాకి ఈ సనాతన దాన్ని ప్రజల కోసం తయారు చేశారండి ప్రజలైనా నాకు దేవుడు అని మరి ఒకసారి దివాగ్రీసినట్టు నా ఫోటాఫ్ థ్యాంక్స్